నమస్తే, నేను Soujanya. Welcome to my channel. ఈరోజు ఈ బెంగళూరులో చల్లగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఉల్లిపాయ పకోడీ అప్పటికప్పుడు చేసుకొని తింటున్నాం అనమాట. ఇది చాలా సింపుల్, చిన్నది, ఇంట్లో చేసుకునేది. ఒక ఉల్లిపాయ కావాలి. రెండు తీసుకున్నాను కానీ నేను రెండు చేయలే, ఒకటే చేసా. చాలా తక్కువ అనమాట. అంటే కొద్దిగా మేము ఎక్కువ ఉండం కదా, మా ఇద్దరికే అని కొద్దిగా చేస్తున్నాను. చేసి మనం డబ్బాలో పెట్టుకున్న బాగానే ఉంటుంది, కానీ ఎందుకులే ఫ్రెష్గా వేడివేడిగా తింటే బాగుంటుంది అని చెప్పేసి ఒక్క ఉల్లిపాయ సన్న సన్నగా పొడవు పొడవుగా కట్ చేసుకోవాలి. దాన్ని కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసి, కారం వేసి, కొద్దిగా జీరా జీలకర్ర వేసి కొద్దిగా మెత్తగా ప్రెస్ చేయాలన్నమాట వాటిని. ఇవి ఇప్పుడే కాదు, కొద్దిగా అన్నీ వేసుకున్నాక కూడా కట్ చేయొచ్చు. కొద్దిగా అల్లం అనమాట తురిమి వేస్తున్నాను గిన్నెలోనే. ఉల్లిపాయ చెప్పానా నేను ఒకటే వేసాను, ఒకటి పక్కన పెట్టేసేసాను చూసారా, వేయలేదు. ఎందుకంటే మరీ ఎక్కువ అదే తిన్నా బోరు కొట్టిద్ది, అందుకని కొద్దిగా ఉప్పు ఒక చిటికెడు రెండు చిటికెడులు అయితే సరిపోతాయి. కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూను సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ మనం దానికి సైడ్ ఏ సాసో ఏదో ఒకటి వేసుకొని తింటాం కాబట్టి సరిపోయిద్ది. కొద్ది కారం వేసేసి వీటిని బాగా ప్రెస్ చేయాలన్నమాట. ఉల్లిపాయలోని వాటర్ అంతా బయటకు వచ్చేదాకా ప్రెస్ చేయాలి. చేశాక కొద్దిగా మైదా, కొద్దిగా శనగపిండి వేయాలి. ఆ ప్రెస్ చేసిన క్లిప్పు ఎగిరిపోయినట్టుంది, అందుకని చెప్పి మీరు ప్రెస్ చేయండి వాటిని. దాంట్లోంచి నీళ్ళు బయటికి రావాలన్నమాట. బాగా మనం ఉల్లిపాయలను ప్రెస్ చేస్తే అది ఒక వాటరీ వాటరీగా అయిపోతుంది. దానిలో మనం ఈ పిండి వేసేస్తే నీట్గా మనకి అంటే కొద్దిగా వాటర్ తగ్గిద్ది అనమాట. లేదంటే ఆ వాటర్ ఈ వాటర్ కొద్దిగా ఎక్కువ అయిపోయి లూజ్ లూజ్ అయిపోయింది అనమాట. ఎక్కువ వాటర్ పోయొద్దు, కొద్దిగా గట్టిగానే ఉండాలి. ఉంటేనే మనకి కరకరలాడతాయి, లేదంటే మెత్తగా బజ్జీల్లాగా అయిపోతాయి. అది కాకపోయినా మనం వేయించేటప్పుడు కూడా ఒక ట్రిప్ వేసి రెండో ట్రిప్ వేస్తే బాగా కరకరలాడతాయి. ఇక్కడ నీళ్ళు చూసుకొని కలుపుకోవాలి. కలిపేసుకొని ఇవన్నీ ఇంట్లో అప్పటికప్పుడు కొద్దిగా ఏదో బయటికి తిని తిని బోరు కొట్టి చేయటమే, లేదంటే నేను కూడా ఏమంత రెగ్యులర్గా ఏం చెయ్యను. సరేలే ఈరోజు చల్లగా ఉంది బయటికి ఎట్టి వెళ్ళరు, అదే కాకపోయినా బయట ఇవన్నీ తిని తిని బోరు కొడుతుంది, మనమే చేసుకుందాంలే అని కొద్దిగా ఉల్లిపాయ పకోడీ చేస్తున్నాను అనమాట. బాండీలు పెట్టేసుకొని కొద్దిగా నూనె వేసి, నూనె బాయిల్ అయ్యాక ఇవి కొద్దిగా దూరం దూరంగా సన్న సన్నగా వేసేసుకుంటే ఉల్లిపాయ పకోడీ రెడీ. చాలా ఈజీ. ఇదేందా చూపించేదా అంటే అని అనుకుంటున్నారా? ఏం లేదు, బాగుంటుంది చేసుకొని తింటే. ఇంకా దీంట్లో మైదాతోటి చేస్తారు ఇంకా చెక్క అని, చెక్క పకోడీ అని, అది ఇంకా చాలా బాగుంటుంది. అది చేసి డబ్బాలో పెట్టుకోవచ్చు, మనం జర్నీలు కాటికి పోయేటప్పుడు చేసుకోవచ్చు. అది ఈసారి చూపిస్తాను. ఇదేంటంటే మనం పప్పులోకి కానీ పప్పుచారులోకి కానీ లేదంటే డైరెక్ట్గా కానీ అప్పటికప్పుడు కొద్దిగా తినడానికి బాగుంటుంది. చాలా క్రిస్పీగా వచ్చేది, చాలా బాగుంటుంది.
తొందరగా అయిపోతుంది అనమాట. మనకి ఫ్రై ఏమి లేకపోతే ఇది చేసేసుకొని తినేయచ్చు. అందుకని చెప్పేసి అటు ఇటు సాయంకాలం తిన్నట్టు ఉంటుందిలే అని ఒక్కటే చేస్తున్నాను. మళ్ళీ ఎక్కువ తిన్నా అన్నం తినలేను, అందుకని చెప్పేసి కొద్దిగా అనమాట. చాలా బాగుంటుంది. ఈసారి చెక్క పకోడీ చేసినప్పుడు మళ్ళీ వీడియో పెడతాను. ఇది ఉల్లిపాయ పకోడీ రెడీ. మీకు ఇంకా క్రిస్పీ కావాలి అనుకుంటే ఇంకో ట్రిప్ మళ్ళీ అదే ఆయిల్ ఇట్లా కాసేపు పైకి తీసేసి మళ్ళీ దానిలో వేసేస్తే క్రిస్పీగా వచ్చింది. కానీ అంత క్రిస్పీ నేను ట్రై చేయట్లేదు ఇప్పుడు, నాకు ఇది సరిపోతుంది, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఉల్లిపాయ పకోడీ ఇలా చేసేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది. నాతో పాటు మీకు కూడా షేర్ చేస్తున్నాను, చక్కగా చేసేసుకోండి.